జాంగిర్ నగర్ కాలనీలోని వినాయక యువజన సంఘం శ్రీధర్ టీం ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఎంతో ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేములయ్య గౌడ్, సంజయ్, జిట్టా రాజశేఖర్ రెడ్డి పాల్గొని విఘ్నేశ్వరుని దర్శించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ విధంగానే వినాయకుడిని నెలకొల్పి ఘనమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున నిర్వహిస్తామన్నారు. దాదాపుగా పదహారు వందల మందికి పైగా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారని అన్నారు. ఆ విఘ్నేశ్వరుడు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, ప్రతాప్, వీరేష్, ఉదయ్ శ్రీనివాస్, సాయి కిరణ్, నరసింహారెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రమేష్, కర్రీ కర్రీయా?